Godavari జిల్లాలు అందరికీ తెలిసిన విషయమే. ఆహారానికి, ఆహార్యానికి, అందానికి, ఆనందానికి కేర్ ఆఫ్ అడ్రస్గా నిలిచేది గోదావరి. ఇక్కడ రుచులకి అభిరుచులకి కొదవ ఉండదు. అలాంటిది కోనసీమలో ఇంకా మరి రుచుల్లో చెప్పాలంటే మరి ఎన్నో రుచులు ఉంటాయి. ఈరోజు చెప్పాలంటే కోనసీమ అంబాజీపేట మండలంలో ముక్కామల గ్రామంలో అబ్బిరెడ్డి వారి దిబ్బరొట్టి ప్రసిద్ధిగాంచినది. మొన్నే జనవరి ఎనిమిదో తారీఖున వాళ్ళు యాభై ఐదు సంవత్సరాలు కూడా పూర్తి చేసుకున్న ఈ రొట్టి, ఆ రొట్టి యొక్క విశేషాలు, దిబ్బరొట్టి యొక్క విశేషాలు వాళ్ళతో తెలుసుకుందాం. వాళ్ళతో పాటు ఇక్కడ ఉన్న వినియోగదారులు ఎవరైతే కస్టమర్లు ఎక్కడెక్కడి నుంచో వచ్చి తింటూ ఉంటారు వాళ్ళందరినీ కూడా అడిగి తెలుసుకుందాం, ఆ ప్రయత్నం చేద్దాం. అమలాపురం నుంచి రావులపాలెం వెళ్ళే మార్గ మధ్యలో ముక్కామల అనే ఈ గ్రామంలో మనం వెళ్ళబోతున్నాం. ఇప్పుడు ఈ అబ్బిరెడ్డి వారి దిబ్బరొట్టి అనేది ఎంత ప్ర ప్రసిద్ధి చెందిందో అక్కడికి వెళ్ళాక తెలుసుకుందాం. ఈ ముక్కామల సెంటర్లోకి వచ్చాక నాలుగు రోడ్ల జంక్షన్ నుంచి అమలాపురం నుంచి వచ్చే రోడ్లు కుడివైపుకి వెళితే ఒక చిన్న వంతెన ఉంటుంది. ఈ వంతెన దాటిన తర్వాత ఎడం పక్కగా వెళ్తే ఇది పాత సినిమా హాలు రోడ్డు అంటారు. ఇదేనండి మన అబ్బిరెడ్డి వారి దిబ్బరొట్టి. అబ్బిరెడ్డి వారి దిబ్బరొట్టి అంటే కోనసీమలోనే కాకుండా రాష్ట్రంలో అనేక చోట్ల ఎతుక్కుంటూ వచ్చే పేరు ఇది. ఇది దీని ప్రస్థానం ఎలా మొదలయ్యింది, ఏ రకంగా మొదలయ్యింది,
పంతొమ్మిది వందల డెబ్బైలో దుకాణం స్టార్టింగ్. రొట్టి పావలా, తర్వాత అర్ధ రూపాయి, తర్వాత రెండు, తర్వాత నాలుగు, తర్వాత ఆరు, అలా అలా పెరిగింది. ఇప్పుడు రొట్టి ఇరవై ఇరవై ఐదు రూపాయలు, మూడు చట్నీలు,
మీ ప్రత్యేకత ఏంటి, ఎప్పటి నుంచి ఎలాగా?
ఆయిల్ ఉండదు, ఆయిల్ ఉండదు. అలా తింటా ఉంటారు, వెళ్తూ ఉంటారు, జనం వస్తూ ఉంటారు. అప్పుడు ఎకరం చేను ఐదు వేలు ఆరు వేలు, దాన్ని బట్టి పాతిక ఆరు వేలు అప్పటి నుంచి స్టార్టింగ్.
అబ్బిరెడ్డి వారి దిబ్బరొట్టి దగ్గర కూర్చున్నాం. ఎప్పటి నుంచి వస్తున్నావు ఇక్కడ, ఏ రకంగా నీకు తెలుసు, ఎలాగా, నువ్వెవరు, ఏంటి?
అట్టు అయితే బాగుందండి. నేను రెండు సంవత్సరాల నుండి వస్తున్నాను. నన్నైతే నా మా బాబాయ్ తీసుకొచ్చేవారు, అప్పటి నుంచి అలవాటైంది నాకు. నా పేరైతే సుధీర్, నేను వానపల్లి నుంచి వస్తున్నాను. దీన్ని అబ్బిరెడ్డి వారి దిబ్బరొట్టె అంటారండి. నేను మాత్రం పేర్లవాని రొట్టె అంటాను. ఎందుకంటే తాతయ్య నిప్పుల మీద నుంచి చేత్తో తీస్తారండి, అందుకే నాకు నేను అలాగ అంటాను. అట్టు అయితే చాలా బాగుంటుందండి, వెన్నుపూసలా కరిగిపోతుంది, అందుకే నేను బాగా తింటానండి.
మాది వానపల్లి అండి. నా పేరు ప్రకాశ్రావు. ఈ ముక్కామల సెంటర్లో దీని ప్రత్యేకత ఏంటంటే, మా చిన్నప్పటి నుంచి, నాకు ఆల్రెడీ నలభై ఏళ్ళు, చిన్నప్పటి నుంచి వస్తూ ఉంటాం ఇలాగ ఈ సెంటర్కి తినడానికి. పని కట్టుకుని ఏ టైం ఉన్నా లేకపోయినా ఇక్కడికి వచ్చి తిని వెళ్తాం. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఆ రొట్టు ఒక ఇలువ అరిటాకు మీద కాలుస్తారు వాళ్ళు. ఆయిల్ వేయరు, రెండోది డొక్కలు పెట్టి అరిటాకు మీద పెడతారు. దానికోసం అది మంచి టేస్ట్ ఉంటుంది. ఇంక ఇంట్లో చేసుకున్నట్టు ఉంటుంది అనమాట అదంతా. ఏంటంటే పెద్ద పెద్ద హోటల్లో ఆయిల్ వేసి వేసి ఉంటుంది, అక్కడ కొంచెం చూడలేం. ఇది అలా ఉండదు. అరిటాకు మీద వేసి నిప్పుల మీద కాలుస్తారు. అది చాలా టేస్టీగా ఉంటుంది. సేమ్ ఇంట్లో ఉన్నట్టు ఉంటుంది అనమాట. కమ్మతనం, ఆ చట్నీలు ఇవన్నీ కూడా మనం ఇంట్లో ఎలా చేసుకుంటున్నామో సొంతంగా ఫ్యామిలీలో అలా చేసి పెడతారు. ఇక్కడ కూర్చోవడానికి అది కంఫర్ట్గా ఉంటుంది. రెండోది ఏంటంటే ఎప్పుడూ తరతరాంతరాల నుంచి అతను అలాగే నడుపు. కానీ ఇక్కడ చాలా టేస్ట్ ఎక్కువ. పెద్ద పెద్ద ఏసీ హోటల్లోకి వెళ్ళి మనం వంద రెండు వందలు ఇచ్చి తిన్నదానికి ఏమి కనపడదు. కానీ ఏసీలో కూర్చున్నాం అనే ఇలువ తప్ప ఇక్కడ బయట కూర్చుని తిన్నా ఆ రొట్టెకి మంచి ఇలువ. మన ఇంట్లో మన తల్లిదండ్రులు చేసింది ఎలా ఉంటుందో, అమ్మ వండిందో అక్క వండిందో సేమ్ అంత ఇదిగా ఉంటుంది అనమాట. చట్నీ కానీ రొట్టె కానీ అలా ఏంటంటే చిన్న చిన్న మూకుళ్ళు పెట్టి దానిపైన డొక్కలేసి కాలుస్తారు. లేట్ అయినా కూడా చాలా కమ్మతనం అదే ఉంటుంది. దానికోసం వెయిట్ చేసి ఎవరు కంగారు పడరు, మాకు ఇచ్చేయాలి మాకు ఇచ్చేయాలని చెప్పి అలా కూర్చుని సాఫీగా తిని నలుగురితో మాట్లాడుతూ ఉంటాం అనమాట. అది ఇక్కడ ఉన్న ఆనందం, సంతోషం.
మాది నేదునూరు గ్రామం, జేఎన్ సత్యనారాయణమూర్తి. నేను ఇంచుమించుగా ఇరవై ముప్పై సంవత్సరాల మట్టి నుంచి ఇక్కడికి వచ్చేసి టిఫిన్ తిని రొట్టె తిని వెళ్తాం. ఈ మా సత్యనారాయణ గారిది ఫేమస్. థియేటర్ ఉండగా వచ్చేవాళ్ళం, థియేటర్ తీసేసిన తర్వాత కూడా వస్తున్నాం. ఎదురుగా థియేటర్ ముక్కామల అదే పుల్లెటూరు కైలాసంగా థియేటర్ ఉండేది. ఆ కైలాసం గారి థియేటరు, కైలాసం గారిది, రామం గారిది థియేటర్ ఉన్నప్పుడు ఈయన అలవాటు. ఆ తర్వాత థియేటర్ తీసేసిన తర్వాత కూడా ఇక్కడికి వచ్చి ఈయన టేస్ట్ గురించి మేము తినేవాళ్ళం. రొట్టెలో ఉన్న ప్రత్యేకత అంటే దీంట్లో ఈయన డొక్కల మీద కాలుస్తాడు, ఆయిల్ తక్కువ. మన ఇంట్లో కుంపట్లో పూర్వం కుంపట్లో ఎలా కాలుస్తుంటామో ఆ టైపులో ఈయన కాలుస్తాడు. అందుగురించి దాని మీద టేస్ట్ వస్తుంది.
ఇట్లు mee satish veeramsetti ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి మరిన్ని వీడియోలు చూడండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.